హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూశారు కదండి, రేషన్ బియ్యంతో గోరింటాకు. ఈ గోరింటాకు అనేది చాలా బాగా పండుతుందండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దనమాట. ఇక ఈ బియ్యంతో గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చండి. ఆకు లేకపోయినా మనకు ఆకుతో పెట్టుకుంటే ఎంత ఎర్రగా పండుతుందో అలానే పండుతుంది, ఇంకా దానికన్నా రెడ్గానే పండుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక గిన్నెలోకి ఇలాగా రేషన్ బియ్యం ఉంటుంది కదండి, ఆ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. మీరు నార్మల్ ఏ బియ్యమైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే రేషన్ బియ్యంని తీసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇక్కడ నేను నాలుగు టీ స్పూన్ల బియ్యంని అదే స్పూన్ తోటి నాలుగు టీ స్పూన్ల పంచదారని అయితే వేసానన్నమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇలాగ వేసుకొని మిక్స్ చేసుకొని ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగైతే చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకపోయినా పర్వాలేదు, కొంచెం బరుకు బరుకుగానే ఇలాగా పౌడర్ అయితే చేసుకోండి. ఇక ఈ రేషియో అనేది వన్ is to one రేషియోలో అయితే ఉండాలన్నమాట. నాలుగు టీ స్పూన్ల పంచదార, నాలుగు టీ స్పూన్ల బియ్యం అన్నమాట. ఇలాగ వేసుకొని ఇలాగ మిక్సీ చేసేసుకొని ఇలాగ పౌడర్ లాగైతే చేసుకోవాలన్నమాట. ఇక ఇప్పుడు మనం ఈ గోరింటాకుని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇక్కడ నేను మరొక గిన్నెనైతే ఇక్కడ ఇలాగైతే తీసుకున్నానమాట. మీరు నా వీడియోలు చూస్తున్నట్లయితే మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను ఎప్పుడూ గోరింటాకుని ఇదే బౌల్లో ప్రిపేర్ చేస్తానన్నమాట. అందుకే బౌల్ అనేది ఇలా ఉందండి. ఇక బేస్ కోసం ఇలాగా చిన్న గిన్నెనైతే పెట్టుకోవాలన్నమాట. ఆ గిన్నెలోకి ఇక ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదండి బియ్యాన్ని ఇంకా పంచదారని ఇలాగ రౌండ్గా అయితే వేసుకోవాలన్నమాట. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు మనం మధ్యలో ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టాలన్నమాట. మీరైతే టైం లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా బియ్యాన్ని వేసి పంచదారని వేసి పెట్టేయచ్చండి. నేనైతే ఇలాగ పౌడర్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే ఇన్స్టెంట్ మెహందీ అండి, చాలా బాగా ఎర్రగా అయితే పండుతుంది.
ఇక మనం ఇంట్లోనే ఉండే వాటితోనే ఈ గోరింటాకునైతే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను. ఇక పైనుంచి వాటర్ ఉన్న గిన్నెనైతే ఇలా పెట్టానండి. నేనైతే కడాయిలో వాటర్ని అయితే ఎందుకు తీసుకున్నానంటే కడాయి అనేది రౌండ్ షేప్లో ఉంటుంది కదా అండి. ఇక ఆ వాటర్ అనేది కరెక్ట్గా ఆ గిన్నెలోకే పడుతుందన్నమాట. అదే మనం స్ట్రైట్గా ఉండే గిన్నెని తీసుకుంటే ఆ లిక్విడ్ అనేది సైడ్స్కి పడిపోయి వేస్ట్ అవుతుందన్నమాట. అందుకే నేను ఇలాగా రౌండ్గా ఉండే కడాయినైతే తీసుకున్నానండి. ఇక ఇలా స్టవ్ మీద పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయినా ఫైవ్ మినిట్స్ అయినా సిమ్లో పెట్టాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవిరి అనేది బయటకి పోకుండా అలాగా టైట్గా ఫిట్ అయ్యేటట్టు మనం పైనుంచి వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను తీసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిక్విడ్ అనేది ఎంత చక్కగా వచ్చిందో చూస్తున్నారు కదా. మనకి ఆ ఆవిరితోనే మనకు లిక్విడ్ అనేది తయారవుతుందండి. నేనైతే ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టానన్నమాట. అందులో ఇంకా మనం వేసుకున్న పంచదార బియ్యం అనేది అలాగే ఉంది కదండి. ఇంకొద్దిసేపు ఉంచుకొని అయితే నేనైతే తీసేసుకున్నాను. ఇక ఇలాగ తీసేసుకొని ఇప్పుడు ఆ లిక్విడ్ని కూడా స్లోగా అందులోకి ఒలికిపోకుండా జాగ్రత్తగా తీసుకోండి. ఎందుకంటే మనం ఇంతసేపు ప్రిపేర్ చేసిన టైం అంతా వేస్ట్ అయిపోతుంది మనం జాగ్రత్తగా తీసుకోపోతే. ఇక ఇప్పుడు మనం గిన్నెని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. మీరు చాలామంది గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అని చాలా సార్లు అడుగుతున్నారు కదా, అందుకే నేను ఈ వీడియోలో గిన్నెని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. ఇక ముందుగా మనం ఇలాగా లిక్విడ్ అయితే వచ్చేసింది కదా, ఆ లిక్విడ్లోకి ఇలాగా నేనైతే గోపురం కుంకుమని కలుపుకుంటున్నానండి. రెడ్ కలర్ అయినా కలుపుకోవచ్చు, లేకపోతే మెరూన్ కలర్లో అయినా మనం ఈ కుంకుమని వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మెరూన్ కలర్ కుంకుమని వాడుతున్నానండి. ఇలాగా మెరూన్ కలర్ కుంకుమని చూసుకుంటూ ఆ లిక్విడ్లోకి ఎంత కావాలో అంత వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ అయిపోతే గట్టిగా అయిపోతుంది, అలా అని లూజ్గా అయిపోతే మనకి డిజైన్ అనేది కరెక్ట్గా పెట్టుకోవడం రాదన్నమాట. అలాగే చూసుకుంటూ మనం పర్ఫెక్ట్గా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక ఇక్కడ నేను పెన్తో డిజైన్ అయితే ఇలాగైతే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గోరింటాక్ని ఇందులోకి ఫిల్ చేసుకుందామండి. ఇలాగా టూత్ పిక్ స్టిక్ అయినా లేకపోతే చీపురు పుల్లైనా ఇలాగా అగ్గి పుల్లైనా ఏది అవైలబుల్గా ఉంటే అలాగా ఆ పుల్లని ఇలా తీసుకొని మనం అందులోకి ఈ డిజైన్ని ఇలాగైతే ఫిల్ చేసుకోవాలండి. మీకు ఎలాంటి డిజైన్ వేసుకోవాలి అనేది మీకు ఐడియా ఉంటుంది కదండి. మీకు వచ్చినది చక్కగా మీకు నచ్చిన డిజైన్ అయితే చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ డిజైన్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ డిజైన్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయటం అయితే మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయటం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇలాంటి ఇన్స్టెంట్ మెహందీ వీడియోలు అనేవి నా ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి చూసేయండి. మనం ఎటువంటి కెమికల్ లేకుండా ఎంచక్కా మనం ఈ గోరింటాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చాలామంది అనుకుంటారు ఇదంతా ఎందుకు, ఇంత ప్రాసెస్ అవసరమా, ఒక కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చాలామంది అంటారు కదండి. అలా కాకుండా నేను ఇలాగా వెరైటీగా కొత్తగా ఇలాగా చాలా పద్ధతుల్లో మనం గోరింటాకు అనేది తయారు చేసుకోవచ్చు అనేది మీకు చూపించడం కోసమైతే చూపిస్తున్నానండి. ఇంకా నాకు గోరింటాకు పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అందుకే నేను వెరైటీగా కొత్త కొత్త పద్ధతులలో ఇలా గోరింటాకు తయారు చేసి మీకు కూడా షేర్ చేస్తున్నానండి. మనం ఇలా కూడా గోరింటాకు తయారు చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఏంటంటే మనం ఎటువంటి కెమికల్ లేకుండా ఎంచక్కా మనం ఇంట్లో దొరికే వాటితోనే మనం ఈ గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. కోన్తో పెట్టుకుంటే ఏంటంటే చాలామందికి పడదండి. కోన్ పెట్టుకోవడం వల్ల కొంతమందికి ర్యాషెస్ లాగా వస్తుంది కదండి, స్కిన్ ఎలర్జీ లాగా. అందుకనే కోన్ పడని వాళ్ళు ఇలాగా పెట్టుకోవచ్చండి. ఇంకా కోన్తో పెట్టుకున్నప్పుడు ఇంకా గోరింటాకు ఆకుతో ఇలాగా గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఎక్కువసేపు అయితే ఉంచుకోవాలి. ఇంకా గోరింటాకు పెట్టుకున్నప్పుడు అయితే నైట్ అయినా నైట్ పెట్టుకొని పొద్దున్న వరకైనా ఉంచుకోవాలి కదండి, లేకపోతే మూడు నాలుగు గంటల వరకైనా ఉంచుకోవాలి. అలా కాకుండా ఈ ఇన్స్టెంట్ గోరింటాకు ఏంటంటే మనం అప్పటికప్పుడు పెట్టుకుంటుంటేనే ఆ కుంకుమ అనేది ఆరిపోతూ ఉంటుందండి. ఎంచక్క మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈజీగా వాష్ చేయొచ్చు అనమాట. చిన్నపిల్లలు అయితే హ్యాపీగా పెట్టించుకుంటారండి. చిన్నపిల్లలు ఎక్కువసేపు గోరింటాకు ఉంచుకోవాలంటే ఇబ్బంది పడతారు కదండి. అలాంటప్పుడు ఇలాగా మనం ప్రిపేర్ చేసి ఈ లిక్విడ్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఎంచక్కా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ అనేది మనకి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. మీరు ఎంత కావాలో అంత లిక్విడ్ని మీ చేతికి ఎంత కావాలో అంత వేసుకొని మిగతా లిక్విడ్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేయచ్చు. ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఈ లిక్విడ్ అనేది ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని మనం ఎంచక్క ఇలాగా చేతికైతే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనేది చూపిస్తా అన్నాను కదండి. ఇక్కడ చూడండి, నేను పూర్తిగా వేసిన పంచదార ఇంకా బియ్యం అనేది ఇంకా పూర్తిగా అయిపోలేదండి, ఇంకా ఉంది అందులో. నేనే తొందరగా తీసేసానమాట. అప్పటికే నాకు ఎక్కువ లిక్విడ్ అనేది వచ్చింది కదా అండి. ఇక చాకుతో ఇలాగ సైడ్కి ఇలాగ ప్రెస్ చేస్తూ గట్టిగా ఇలా అంటే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, మీరు గోరింటాకు ప్రిపేర్ చేసిన వెంటనే వాటర్ అస్సలు వేయకూడదండి. వాటర్ వేయకుండా అలాగే సైడ్కి ఉంచేస్తే చల్లారిన తర్వాత చాలా నీట్గా పర్ఫెక్ట్గా మనం చాకుతో సైడ్స్కి ఇలా ఇలా అంటే ఎంత చక్క నీట్గా వచ్చేసిందో చూస్తున్నారు కదా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను. చక్కగా ఎండిపోయి దానికంతటా అదే ఊడి వచ్చేస్తుందండి. ఇక ఇప్పుడు అందులోకి మనం కొద్దిగా విమ్ లిక్విడ్ని వేసి కొద్దిగా వాటర్ని వేసి మనం స్టవ్ మీద ఒక టూ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుందండి. ఇక మనం చక్కగా నెక్స్ట్ డేకి వాష్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కొద్దిగా విమ్ లిక్విడ్ వేయగానే అందులో నుంచి బ్లాక్ కలర్ది ఎంచక్కా వచ్చేస్తుందో. మనం ఎక్కువ శ్రమ పడకుండా గిన్నెని ఎంచక్కా నీట్గా వాష్ చేసుకోవచ్చండి డిష్ వాషర్తో. మీరు ఏంటంటే మనం తయారు చేసుకున్న వెంటనే వాటర్ అయితే అస్సలు పోయకూడదనమాట. వాటర్ పోయకుండా చల్లారిన తర్వాత నీట్గా అదే వచ్చేస్తుందండి. మనం చాకుతో సైడ్స్కి నేను చూపించిన విధంగా చేయండి, నేను చక్కగా గిన్నె అనేది క్లీన్ అవుతుందన్నమాట. ఇక మీ డౌట్ అనేది క్లియర్ అయిపోయింది అని అనుకుంటున్నానండి. గిన్నె ఎలా తోమాలి, గిన్నె ఎలా క్లీన్ చేయాలి అనేది చాలామందికి డౌట్ ఉంది కదండి. చూస్తున్నారు కదా, గిన్నె అనేది నేను చాలా క్లీన్గా తోమి చూపించాను. ఇక ఇక్కడ మీకు నా గోరింటాకు అనేది ఒక టెన్ మినిట్స్లో మొత్తం ఎండిపోయిందండి. దానంతటా అదే కుంకుమ అనేది రాలిపోయిందనమాట. అందుకే నేను ఇక్కడ వాష్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత రెడ్ కలర్లో పండిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంచక్కా మనం ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా ఇన్స్టెంట్గా గోరింటాకుని తయారు చేసుకోవచ్చండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి. రేషన్ బియ్యం ఉంటుంది కదండి, ఆ బియ్యమైనా తీసుకోవచ్చు, మనం ఇంట్లో వండుకునే బియ్యమైనా తీసుకోవచ్చు అనమాట. పంచదార, ఇక ఈ రెండు వేసి మనం ఇలా స్టవ్ మీద పెట్టి చక్కగా లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. ఇక అందులోకి మనం ఇలా కుంకుమని యాడ్ చేసుకొని ఇక మనకు నచ్చిన డిజైన్ని పెట్టుకోండి. ఇక ఈ గోరింటాకు అనేది మనకి ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఉంటుందండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching for more videos.